Narasaraopet కోట బజార్లోని పులుపులవారి వీధిలో వేంచేసియున్న శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం పూజా కార్యక్రమాలు ఆదివారం తెల్లవారుజాము నుంచే నిర్వహించారు. ప్రతి నెలలో జరిగే విధంగానే ఈ నెలలో కూడా స్వామివారికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. దేవాలయ నిర్మాణం కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు శివ శ్రీనుబాబు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వీరాంజనేయ సహిత నరస palanadu జిల్లా narasaraopet లో వేంచేసి ఉన్న పులుపులు వారి వీధిలో వేంచేసి ఉన్న శ్రీ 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 అదరాపరపు పురుషోత్తమాచార్యుల వారి శ్రీ వీరాంజనేయ సహిత యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయంలో ఈరోజు స్వాతి నక్షత్రం సందర్భంగా శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారికి ప్రతి నెలలో జరిగే విధంగానే ఈ నెలలో కూడా స్వాతి నక్షత్రం జన్మ నక్షత్రం స్వామివారికి నవకలశ స్నపన పంచామృతాలతో అభిషేకాలు జరిగి స్వామివారు అలంకార రూపురే భక్తులకు దర్శనమిచ్చారని తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని మీకు మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఈ స్వామివారి మన దేవాలయం నిర్మాణ కార్యక్రమంలో మీ అందరి సహకార సహాయ సహకారాలు మాకు అందించాలని, ఈ స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.